తలపై రెండు సుడులు ఉండటం అరుదు. జ్యోతిష్యం ప్రకారం ఇలాంటి వారికి కొన్ని ప్రత్యేక లక్షణాలుంటాయి. వారి వ్యక్తిత్వం, వైవాహిక జీవితం గురించి తెలుసుకుందాం. ఒక్కో మనిషి వ్యక్తిత్వం, తీరు ఒక్కో విధంగా ఉంటుంది. కొంతమంది చాలా ప్రశాంతంగా ఉంటారు, కొంతమంది ఎక్కువ కోపంతో ఉంటారు, కొంతమంది యాక్టివ్గా ఉంటే, కొంతమంది చాలా మౌనంగా ఉంటారు, తక్కువ సమాధానం చెప్తారు. అయితే చాలా మందికి తలపై ఒక సుడి మాత్రమే ఉంటుంది, కొందరికి మాత్రం రెండు సుడులు ఉంటాయి. ఇలాంటి వారిని చూడగానే చాలామంది మొదట రెండు సుడులు ఉన్నాయి, రెండు పెళ్ళిళ్లు అవుతాయి అంటారు. చిన్నప్పుడు ఇలా చాలామంది ఆట పట్టిస్తూ ఉంటారు. అయితే రెండు సుడులు ఉంటే వారు ఎలా ఉంటారు? రెండు సుడులకు సంబంధించి జ్యోతిష్యులు చెప్పిన ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా జన్యుశాస్త్రం ప్రకారం చూస్తే తలపై సుడుల సంఖ్య ఆధారంగా ఉంటుంది. ఒకవేళ తల్లిదండ్రులకే కాని, తాత ముత్తాతలకే కాని రెండు సుడులు ఉన్నట్లయితే అలా రావచ్చు. అయితే రెండు సుడులు చాలా అరుదుగా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు సుడులు ఉన్నవారికి కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. మీకు రెండు సుడులు ఉన్నాయా? అయితే మీ గురించి కూడా మీరు ఇప్పుడు తెలుసుకోవచ్చు. రెండు సుడులు ఉన్నవారు కొన్ని ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటారు. రెండు సుడులు ఉన్నవారు ముక్కుసూటిగా మాట్లాడతారు. స్నేహపూర్వక స్వభావం కలిగి ఉంటారు. ఎక్కువ ఓర్పుతో ఉంటారు. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ ముందే ఉంటారు. రెండు సుడులు ఉన్నవారు చుట్టూ ఉన్నవారిని ఎప్పుడూ సంతోషంగా ఉంచుతారు. అదే వారే ప్రధాన లక్ష్యం. రెండు పెళ్ళిళ్లు జరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే, కొంతమంది జ్యోతిష్యుల ప్రకారం రెండు సుడులు ఉన్న వారి వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు రావచ్చట. ఒకవేళ మొదటి పెళ్లి సజావుగా సాగకపోతే మరో పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉందట. అయితే దీని వెనక ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. అదే విధంగా రెండు సుడులు ఉన్నట్లయితే సృజనాత్మకంగా ఆలోచిస్తారు. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వీకరిస్తూ ఉంటారు. రెండు సుడులు ఉన్నవారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా రెండు సుడులు ఉన్న వారికి ఎక్కువ అదృష్టం కూడా కలిగి ఉంటుందట. అయితే చాలా గ్రామాల్లో రెండు సుడులు ఉంటే రెండు పెళ్ళిళ్లు అవుతాయని అంటుంటారు. కానీ దీని వెనక ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. మామూలుగా రెండు సుడులకు సంబంధించి వివాహానికి సంబంధించి సూచనలు ఉన్నప్పటికీ అవి తప్పనిసరి అని ఎవరు చెప్పలేరు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. రెండు సుడులు ఉన్నవారికి సంబంధించి జ్యోతిష్యం కొన్ని సూచనలు ఇస్తుంది. అయితే ఇవి ఖచ్చితమైనవి కావు. వ్యక్తిత్వం, జీవితం, వివాహం వంటి అంశాలు అనేక అంశాలపై ఆధారపడి ఉంటాయి.